ఎమ్మెల్యేలకు కానీ లేదా ఎన్నికలకు సంబంధించి ఇన్ఛార్జీల మార్పులు అనేవి మొన్న కూడా చెప్పాము. మార్పు జరిగినప్పుడు అంతకాలం ఒక ఎమ్మెల్యే దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఆయన టీము ఒకటి తయారైనప్పుడు సహజంగానే కొత్త వాళ్ళు వస్తున్నప్పుడు ఆ ముందు ఉన్న బంధం అది ఉండదు కాబట్టి ఒక రకమైన అసంతృప్తితో బాధ, ఆవేదన ఇవి వస్తాయి. కానీ వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనే పార్టీలో మెజారిటీ ఉన్నారు. అందరూ నైంటీ పర్సెంట్ అట్లుండేవాళ్ళు, పార్టీ విధానాలు నచ్చిన వాళ్ళు ఉన్నారు. సో రేపు వచ్చే నాయకుడు ఎట్లుంటాడో అని వీళ్ళకి ఏమన్నా అపోహలు, అనుమానాలు ఉంటే అవి సిస్టమ్ will take care. కూర్చోబెట్టి వాళ్ళ అపోహలు తొలగించడం, అనుమానాలు నివృత్తి చేయడం, మళ్ళీ అందరూ కలిసి పనిచేసే రకంగా చేయడం అనే దానికి తగిన వ్యవస్థాగతమైన ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి అది పెద్ద సమస్య కాదు. చాలా వరకు అక్కడికక్కడే సర్దుకుంటున్నాయి, సర్దుకుంటాయి కూడా. అదే పెద్ద సమస్య అని మేము అనుకోవట్లేదు.
అంటే ప్రధానంగా అభ్యర్థుల్ని మార్చడము అంటే వ్యతిరేకత ఉంది అనేది స్పష్టమవుతుంది. వచ్చేది జగ వైసీపీ ప్రభుత్వం కాదు, ఇది ఓటమికి సంకేతాలు అనేది టీడీపీ చేస్తున్న ఆరోపణ.
అది ఎన్నిసార్లు చెప్పినా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నామమ్మా, తెలుగుదేశం పార్టీ అనేది అది ఒక పొలిటికల్ పార్టీగా దాని ఉనికి కోల్పోయి చాలా కాలం అయిపోయింది. అది ఒక ముఠాలాగా ఉంది, ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్తో కూడిన, అంటే స్వార్థ ప్రయోజనాలు, వాళ్ళ ప్రయోజనాలే పరమావధిగా నడుస్తున్న ఒక పెద్ద గుంపుగా నడుస్తుంది అది. మీకు వాళ్ళ యాక్టివిటీస్లో కానీ వాళ్ళ కామెంట్స్లో కానీ అదే కనపడుతుంది. నిజానికి ఇట్లా అడుగుతాను నేను, ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు మాకు అభ్యర్థులు మార్చడంలోనే మేము మా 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 పార్టీ వైపు నుంచి మా చేతకాంతనము, వైఫల్యము లేదా ఏదైనా అసమర్థత కనపడితే అది వాళ్ళకి అడ్వాంటేజే కదా. బాధపడడం ఎందుకు, సంతోషించవచ్చుగా. దాని గురించి ఈ comment they are not analyst కాదుగా, లేదా మీలాగా విలేకరులు ఇంకోటి కాదుగా. మీరైతే ఏదో వీళ్ళు చేస్తున్నారు దీనివల్ల ఈ నష్టము ఇదో అని అనొచ్చు. అది వాళ్ళ మీడియా అనే దానికైతే ఇది కూడా లేదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు పొలిటికల్గా బిహేవ్ చేస్తారు. నా పాయింట్ ఏంటంటే, ఒక రాజకీయ పార్టీగా మీరు మొదటి నుంచి గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాకముందు, వచ్చిన తర్వాత కూడా ఏదైతే ప్రజలకు ఏది చెప్తూ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారి విధానం కానీ పార్టీ విధానం కానీ, మేము ప్రభుత్వంలోకి వచ్చాక అధికార పార్టీగా కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బాధ్యత గలగా ప్రజల్లో మమేకమైన పార్టీగా ఉండాలనేది లక్ష్యంగా పనిచేస్తుంది. అందుకే ఏదైతే చెప్తూ వస్తున్నామో, ఇంక్లూడింగ్ అభ్యర్థుల ఎంపిక గురించి, అభ్యర్థులకు సంబంధించిన ఫైనల్ సెలక్షన్ గురించి కూడా సంవత్సరం నుంచి కూడా చెప్తూనే ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఏమని చెప్తూ వచ్చారు? గడప గడపకు అనేది ఒక మహదవకాశము, ప్రజల్లోకి మరింత వెళ్ళండి, మీరందరూ ఎంత బాగా ప్రజల్లోకి చొచ్చుకెళ్ళి వాళ్ళతో వాళ్ళ ఆశీస్సులు పొందగలిగితే అవి సర్వేల్లో రిఫ్లెక్ట్ అయితే పార్టీ బలం అంత పెరిగినట్టు రేపు ఇదే టీంతో పోవాలని నేను కోరుకుంటున్నాను. బ ఒకవేళ ఏ కారణాల వల్లన్నా ఇక్కడికంటే మీరు ఇంకో చోట మెరుగ్గా ఉంటేను, లేక ఇక్కడ వేరే సామాజిక సమీకరణలో మార్చాల్సి వస్తేను, మీకు ఇంకొక రకమైన బాధ్యతలు ఇస్తాం, దాన్ని కూడా అనుకోండి, అల్టి ఏం పట్టించుకోవద్దండి, నా అభిమానం పూర్తిగా మీ మీద ఉంటుంది, అల్టిమేట్గా గెలిచే టీం కావాలి, వన్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలవాలనేది ఓపెన్గా ఇస్తున్న స్టేట్మెంటు. అది ఈరోజు వచ్చింది కాదు, అలాగే ఈరోజు హడావిడిగా ఏదో నిర్ణయించింది కాదు. అంటే ఇది అనేసరికి ఎంత ధీమా ఉంది దాంట్లో, కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే చేసిన పనులు బాగున్నాయి, టీం బాగుంది, మార్పులు ఏమనుంటే అందుకోసం ఈ సర్వేల్లో ఏదైతే చేస్తూ వస్తున్నామో దాంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది, అది పూర్తి అవుతున్నాయి, ఎన్నికలు దగ్గరకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు దానికి తగినట్టు ప్లాన్ చేస్తున్నాం. అందులో భాగంగా జరిగింది ఇది జరుగుతున్నది. దీని మీద టీడీపీ ఏం కామెంట్ చేసిందో, జనసేన ఏం కామెంట్ చేసిందో, ఇంకోరు ఏం కామెంట్ చేశారంటే వాళ్లకు వాళ్ళకు అభ్యర్థుల ఎంపిక అసాధ్యమైనందువల్ల పరిస్థితి వల్ల కావచ్చు, లేదా వాళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి వల్ల కావచ్చు, ఇక్కడ మేము ఇంత కాన్ఫిడెంట్గా మా పార్టీ ముందుకు పోతుండడం మింగుడు పడక కావచ్చు, సరే మీరేం చేస్తున్నారని జనం కూడా అడుగుతారు కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి అనాలి కాబట్టి పొద్దుపోని కామెంట్స్ చేస్తున్నారని అనుకోవాలి తప్ప దానికి అంతకుమించి వేరే అర్థం ఉందని నేను అనుకోవట్లా. మొన్న అదే చెప్పాం, మళ్ళీ అదే చెప్తున్నాం.
ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనేది కూడా టీడీపీ బాగా చెప్తున్న అంశము. నిజంగానే ఎలక్షన్స్ ఒక టూ త్రీ మంత్స్ బిఫోర్ వచ్చేస్తాయా మీ అంచనా?
అది రావచ్చు రాకపోవచ్చు, మేమైతే ముందు నుంచి చెప్తున్నాం ఏప్రిల్ వరకు ఎప్పుడైతే గడువు ఉందో అంతవరకు ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలకు ఆ లాస్ట్ డే వరకు ఏమేం చేయాలనుకుంటాం అన్నీ చేసి ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలకు పోతే బాగుంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అయితే ఈలోగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి వాళ్ళు ఏదైనా డెసిషన్ తీసుకుంటే we are ever ready. అప్పుడు ముందు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. మార్చిలో వస్తే మార్చిలో ఓకే, ఫిబ్రవరిలో వచ్చినా ఓకే, ఏప్రిల్లో వచ్చినా ఓకే. మా వరకు మేమైతే వెల్ ప్రిపేర్డ్ స్టూడెంట్ అయితే ఎట్లంటే ఉంటాడో ఎగ్జామినేషన్స్ ఆ రోజు ముందు రోజు చదవడం కాకుండా కంటిన్యూస్ ప్రిపేర్ అవుతూ డిసిప్లిన్డ్ స్టూడెంట్ ఎట్లయితే హార్డ్ వర్క్ చేస్తాడో ఆ రకంగానే ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం చేశాం. ప్రజలకు అనుకూలమైన పథకాలు తీసుకొచ్చారు ముఖ్యమంత్రి గారు, ప్రజల్లో ఉంటున్నాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం ఎప్పుడు ఎన్నికలైనా మేమైతే సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే ఈ ఎక్సర్సైజ్ కూడా నడుస్తుంది.
తెలంగాణలో కాంగ్రెస్
అంటే ఇప్పుడు పదకొండు వికెట్లు పడినాయి. ఎలక్షన్ నాటికి మిగతా పార్టీ అంతా దివాలా తీయడం ఖాయమని కూడా టీడీపీ నాయకులు ఒక ఆరోపణ చేస్తున్నారు సార్.
అదే నేను అంటున్నాను కదా, వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది అదే కదా. ఏడుపు ఎందుకుంగా, బాధ ఎందుకు, ఆక్రోశం ఎందుకు, సంబరాలు చేసుకోవచ్చు కదా. ఇది ఈ కామెంట్ చేయడం ఎందుకు, అవసరం లేదుగా. వాళ్ళు కోరుకుంటున్నది అదే కదా. కానీ వాస్తవం అదా? మీరు ఆలోచించండి. వాస్తవము వాస్తవం ఏం కనపడతాయంటే తొలిసారి మామూలు ఈ రాజకీయ దీంట్లో ఇంత కాన్ఫిడెంట్గా మూడు నెలల ముందే ఒకటొకటి కరెక్ట్ చేసుకుంటూ టీంను పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటూ ఫైనల్ ఎలక్షన్లకు రెడీగా అవుతున్నాం. చాలా అడ్వాన్స్డ్ దీంట్లో పోతున్నాం. సో that ప్రజలకు తెలుస్తుంది ఎవరు క్యాండిడేట్ అనేది. అలాగే అక్కడికి సంబంధించిన మార్పులు చేర్పులు వాటికి క్యాడర్ అందరు ట్యూన్ అవుతారు.
Party other other than this అంటే ప్రభుత్వ పథకాల ద్వారా అయితేమి, ప్రభుత్వ యాక్టివిటీస్ ద్వారా అయితేమి, మేము మేనిఫెస్టోలో ఆ రోజు ఇచ్చిన హామీలు పూర్తి చేయడంలో అయితేమి అన్నిట్లో టాప్ డిస్టింక్షన్ దాటి నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో ఉన్నాం కాబట్టి ఇంక ఈ ఒక్కటి ప్రతినిధి రేపు ఎవరు అనేది ప్రజలకు కూడా ఇప్పుడు స్పష్టత ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ కాన్స్టిట్యున్సీ నుంచి ఇది కంప్లీట్ అయితే total picture, total team, everything is ready. ఇది కాన్ఫిడెన్స్ సూచిస్తుందా లేక అటు నుంచి వాళ్ళు పొద్దుపోని కామెంట్స్, వాళ్ళు కూడా రేపు ఎన్నికలకు రెడీ కావాలిగా. ఇంతవరకు అసలు వాళ్ళకి అసలు పొత్తు ఏంది, ఎవరెన్ని పోటీ చేస్తున్నారు, అసలు పొత్తు ఉందా లేదా, జనసేన దానికి వీళ్ళు ఏమైనా ఇస్తున్నారా, లేక ఊరికి chandrababu నాయుడు మొయ్యాలనా, లేక ఫిఫ్టీ ఫిఫ్టీ ఎనభై సీట్లు వాళ్ళు తీసుకుని మిగిలిన తొంభై ఐదు సీట్లు వాళ్ళు చేస్తారా, లేకపోతే వంద pawan kalyanకి ఇచ్చి డెబ్బై ఐదు ఈయన చేస్తాడా, ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు, ఇవన్నీ ఇవైతే వాళ్ళు చెప్పాలా? అవి తేలాంది వాళ్ళు అసలు అభ్యర్థులు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు? వాళ్ళు రెండు మీటింగులు జరపగానే కొట్టుకున్నారు వీళ్ళు పోయి. వాళ్ళు ఎక్కడ సమన్వయ కమిటీ మీటింగ్లు ఏమైనాయమ్మా, ఇంతవరకు ఏమైనా జరిగినాయా? అలాగే వాళ్ళు ఏదో అసలు ఇది వదిలి ఆ chandrababu చనిపోయిన chandrababu అరెస్ట్ అయినప్పుడు చనిపోయినారన్నారు కదా, ఎంతమందికి పరిహారం ఇచ్చినారు వాళ్ళు? ఓ ఇద్దరికో ముగ్గురికి. అసలు ఆ చెక్కులు చెల్లినాయా? మేము అడగనక్కర్లేదు, ఎందుకు అడగ మా అంటే పొద్దుపోని మా వాళ్ళు చేసే యాక్టివిటీకే ఒక అర్థం లేనప్పుడు కేవలం ఏదో డ్రామాలు వేసి ఆయన పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు, నాకు అదే డౌటే, అసలు నడిచినాడా లేదా ఎక్కడికి పోయినాడా అనేది. ఇవే లేనప్పుడు అవన్నీ క్వశ్చన్లు వేసుకుంటే అనేని మా మాకే చెప్పడానికి ఇంత ఉంది కాబట్టి దాని జోలికి పోవట్లే, కానీ ఆన్సర్ ఇవ్వాల్సింది వాళ్ళు. అసలు ఏ యాక్టివిటీ ఎందుకు చేస్తున్నారు, ఏమన్నా అర్థం ఉందా? జైల్లో పడినప్పుడేమో ప్రపంచంలో రోగాలన్నీ ఆయనలో ఉన్నట్టు అన్నారా, ఇప్పుడు రొమ్ము విరుచుకొని దేశం అంతా నేను తిరుగుతానంటున్నాడా? ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ శక్తి అంతా? ఆ రోజు ఏమైంది ఉన్నట్టుండి జైల్లో పడగానే? లేదా ఆ రోజు ఆయన భార్య కోడలు వీళ్ళంతా వీళ్ళు తిరుగుతారన్నారు, వాళ్ళు ఏమయ్యారు? ఆ రోజు తిరగాల్సిన కొడుకు అన్నాళ్ళు ఎక్కడ పడుకున్నాడు? ఈ రోజు ఉన్నట్టుండి మూడు రోజుల్లో పాదయాత్ర ఎట్లా ముగిస్తున్నాడు? అలాగే తెలంగాణలో వాళ్ళు ఏం చేసినారు? తెలంగాణలో అసలు కాంగ్రెస్ను టీడీపీ గెలిపించిందని ఒకవేళ జెండాలు ఎత్తుకుంటే వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉన్న సెటిలర్స్ దీంట్లో ఉన్నాయని వాళ్ళు అనుకోని హైదరాబాద్లో ఎందుకు పోయినారు? వాడు ఏమైనా చేస్తే నేను అనుకోవడం అయితే వాళ్ళకు ఆ రోజు ఎన్ని పద్దెనిమిదిలో పొత్తు పెట్టుకొని దెబ్బ కొట్టారు, ఇప్పుడు కూడా వాళ్ళని దెబ్బతీసినారని అనిపిస్తుంది. వీళ్ళు వీళ్ళు మేము కాంగ్రెస్తో ఉన్నామన్నందువల్ల మిగిలిన అందరూ ఏకమైనారేమో అనే రకమైన ఇది అక్కడ హైదరాబాద్ రిజల్ట్స్ వస్తే అనిపిస్తుంది, జంట నగరాల రిజల్ట్స్, రాజధాని రిజల్ట్స్ వస్తే. ఇంకో పక్క ఆయన pawan kalyan ఆయన ఆయన మరి ఎక్కడైతే పోటీ చేసినాడో మరి వీళ్ళ ఓట్లు అందరూ ఉంటే ఎందుకు వేయించలే? కూకట్పల్లి ముప్పై వేలే వస్తాయా? మిగిలిన చోట్ల అసలు నూట ఓట్ల కంటే తక్కువ ఎట్లు వచ్చినాయి అంటే టీడీపీ వాళ్ళు ఓట్లు వేయలేదు కదా అక్కడ pawan kalyanకు. మరి pawan kalyan వాళ్ళు కలిసి ఇక్కడ పోటీ చేస్తారా?
ఇవి వాళ్ళు ఓ ఓ వంద రెండు వందల క్వశ్చన్లు వస్తూనే ఉన్నాయి. మీరు అడగలేరు, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అడగనివ్వరు, మిమ్మల్ని రానివ్వరు దగ్గరికి. కాబట్టి మీరు అడగడానికి ఉండదు. ఆయన ఏదో ఆయన మాట్లాడింది మాత్రమే బయటకు వస్తుంటుంది, ఆయన క్వశ్చన్లు వేస్తుంటారు, మేము ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఏదన్నా ఆయనకు ఇప్పుడు మూడు నెలల టైంలో ఉపయోగించుకోవాలంటే ఆయన సింగిల్గా అన్నా రావాలి. నూట డెబ్బై ఐదు సీట్లు మేము టీడీపీ పెడుతున్నామన్నా chandrababu రావాలి, లేదా pawan kalyan అంత పొత్తు పెట్టుకోవడం ఆయన ఇష్టం, దాంతోపాటు సిపిఐ సిపిఎం అన్నిటితో పెట్టుకున్నా, బీజేపీతో కలిపి పెట్టుకున్నా ఆయన ఇష్టం, ఇంకా జడ్ వరకు ఎన్ని పార్టీలు ఉంటాయి అన్నిటితో పెట్టుకున్నా ఆయన ఇష్టం. కానీ ఎవరెవరు ఏమేమి సీట్లో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో ఆయన అభ్యర్థులు ఎవరు అవి తేల్చుకోవాలి. ఆ పనిలో బిజీగా ఉంటే దానివల్ల ఏదో సీరియస్నెస్ వస్తుంది. అంతే తప్ప మేమేం చేస్తున్నాము మా ఇక్కడికి తొంగి చూసుకుంటా ఇదిగో ఇక్కడ ఇది ఉంది ఇక్కడ ఇది ఉంది లేనివన్నీ లేని మరకలో లేనివి చూపించాలని ప్రయత్నం చేస్తే అదే అది ఆల్రెడీ జనం తీర్పిచ్చినారు పంతొమ్మిదిలోనే నీ స్థానం ఎక్కడనేది. ఇప్పుడు అది కూడా ఉండబోదని కూడా చెప్తున్నారు. అది నిజం, ఏమి ఉండడు, ఈసారి సున్నా పెద్ద గుండు సున్నా అవుతాడనేది ఆయనకాయనే చెప్పకనే చెప్తున్నట్టు అనిపిస్తుంది మనకు.
అంటే మీరు ప్రకటించిన ఫస్ట్ లిస్టులో ఎస్సీలను బీసీలను టార్గెట్ చేసి వాళ్ళు లేపేశారని ఈరోజు కొన్ని మీడియాలో వార్తలు వచ్చినాయి, ప్రత్యేకంగా ఈనాడులో వచ్చింది.
ఏది
ఎస్సీలు బీసీలకి నియోజకవర్గాలు లేకుండా గల్లంతు చేశారని ఈనాడులో ఇవాళ బ్యానర్ హెడ్డింగ్ వచ్చింది.
ఎస్సీ సీట్లలో ఎస్సీలు కాక ఎవరు వస్తారు?
అంటే ఆల్రెడీ ఉన్నవారిని లేపి వేరే నియోజకవర్గానికి పంపించారు.
ఏదైతే ఉంది ఎస్సీలు కాక ఎవరు వస్తారు? తలకాయ రాసే రాతలేనా అవి? దానికి ఏమైనా అర్థం ఉందా? మంగళగిరిలో ఎవరు మారారు, ఎవరు వచ్చారు? మరి అది అది అక్కడే తెలుస్తుంది కదా. ఆ విషయంతో కక్కడం తప్ప వేరే ఆలోచనలు వాళ్ళకి లేవు. దాని అనాలిసిస్ అంటారు చూసాం, తాటికాయ అంత అక్షరాలతో పెట్టుకున్నాడు, ఇంకొకటి చొక్కాలు దించుకొని దొరుకుతున్నాడు. అసలు ఇంక అయిపోయింది అయిపోయింది ముసలమ. వాళ్ళ హెడింగ్లు చూసినా వాళ్ళ అవి చూసినా కానీ నవ్వాలని ఎడవాలని అర్థం కావట్లా. మొత్తం లిస్టు చూస్తే ఎస్సీల దాంట్లో ఎస్సీలే ఉంటారు. ఎక్కడైతే అవకాశం ఉంటే బీసీలను అకామిడేట్ చేయడానికి ఏదైనా ఉందేమో అని ప్రయత్నం చేశారు. దానికి రివర్సు హెడ్డింగ్ పెడితే చదివేవాడికి ఏమర్థం కావాలా? అసలు ఏమీ తెలియని భాష రానివాడు ఏమన్నా తెలుగు అంతంత వచ్చి ఈడేం జరుగుతుందో తెలియని వాళ్ళు, అసలు అభ్యర్థులు ఎవరో తెలియని వాళ్ళు ఉంటే వేరే స్టేట్లోనూ ఇంకో దగ్గర అదేమన్నా అప్పీల్ చేయొచ్చేమో అని ఈ రాష్ట్రంలో ప్రజలకైతే తెలుసుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మార్పులు చేశారు, ఎక్కడెక్కడ ఎవరిని తెచ్చారో అందరికీ తెలిసిందే కదా. కాబట్టి దానికి దాని దానికి మళ్ళీ మేమే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడమైంది వాళ్ళు బ్యానర్ పెట్టిన దానికి.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి షర్మిల మద్దతు ఇచ్చారు. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్లో షర్మిల ఇక్కడికి వస్తారు కాంగ్రెస్ తరపు నుంచి కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. అండ్ కొంచెం ఇబ్బంది అవుతుంది, దాని ప్రభావం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఊహాగానాలు చేయడానికి కాదు కదమ్మా. మేము ఇప్పుడు రాజకీయ పార్టీ ఉన్నాయి నడుస్తున్నాయి అయితే ఊహాగానాలు చేయట్లా. ఎనీ రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఇండిపెండెంట్గానే పోటీ చేయడానికి రాజ్యాంగం హక్కు కల్పించింది మన దేశంలో. ఇండిపెండెంట్.